ఐ పోలవరం మండలం ఎదురులంక రామాలయం పేటలో శ్రీ విజయదుర్గ సెంటర్లో కొలువై ఉన్న విజయ దుర్గాదేవి ఆలయంలో శ్రీ వారాహి గుప్త నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా శుక్రవారం ఆలయం వద్ద విశేష పూజ నిర్వహించారు. శ్రీ విజయదుర్గ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ వారాహి గుప్త నవరాత్రి మహోత్సవాలు ఇరవై ఆరవ తేదీ నుంచి వైభవంగా నిర్వహించారు. ఉత్సవాలలో భాగంగా చివరి రోజు ఆలయం వద్ద ప్రత్యేక పూజలు జరిపించారు. పురోహితులు జి నాగేంద్ర బ్రహ్మత్వంలో విఘ్నేశ్వర పూజ, శ్రీ వారాహి మాతకు ప్రత్యేక పూజలు, పంచామృతాభిషేకాలు, అనంతరం మూలమంత్ర విశేష హోమం, పూర్ణాహుతి కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో జరిగాయి. ఆలయ కమిటీ ప్రతినిధులు కడల సతీష్, లిఖిత, మట్టపర్తి శ్రీనివాస్, శశిరామలక్ష్మి దంపతులు పీటలపై కూర్చుని అమ్మవారికి పూజలు, హోమాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అనంతరం అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో శ్రీ విజయదుర్గాదేవి ఆలయ కమిటీ సభ్యులు, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, సమరసతా సేవా ఫౌండేషన్ కార్యకర్తలు, ధర్మ ప్రచార గ్రామ పెద్దలు, యువత, పరిసర ప్రాంత నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం అవిఘ్నం కురుమే దేవ సర్వ కార్యేషు సర్వదా. నమో
దేవానమదవే ఏకవేనామృషిర్విప్రాణమహిషో మృగాణం
శానారుద్రాణానాగం సుతిర్వతిర్వాణానాగం పవిత్రే సోమ.
పుత్ర మిత్ర పరివార సమేతం
బ్రహ్మకలసమావాహయామి నమః.
స్థాపయామి. మహాగణపతయే నమః.
ఓం మాన్యాయ నమః.
ఓం
ఓం సర్వోపాస్యాయ నమః.
కపితవనస్ప్రియాయ నమః.
ఓం బ్రహ్మచారిణే నమః.
ఓం బ్రహ్మరూపిణే నమః.
ఓం బ్రహ్మవిదే నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం ఫలోత్తతాయ నమః. ఓం భావగమ్యాయ నమః. నమః. ఓం వరభయకరాంభుజాయ నమః. చేసండి. అది మీరు ఒక తమలపాకు వేసుకుని అమ్మవారికి కుంకుమార్చన చేయండి. మగవారు బిల్లదళాలతో అర్చన చేస్తూ ఉంటారు. మహాలక్ష్మీదేవి నమః అనుకుంటూ చేస్తూ ఉన్నారు. మహాలక్ష్మీదేవి నమః. ఓం ప్రకృత్యే నమః. ఓం వికృత్యే నమః. ఓం విద్యాయే నమః.
పద్మసుందరే నమః.
ఓం పద్మోద్భవాయే నమః.
పద్మముఖే నమః.
ఓం పద్మనాభప్రియాయే నమః.
రమాయ నమః.
మలాలయే ప్రసీద. హ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీదేవి నమః. మహాలక్ష్మీ దేవత అష్టోత్తర శతనామావళి బిల్వదళ సహిత కుంకుమార్చన పూజాం సమర్పయామి.
పూజాం సమర్పయామి.
అగరు.
శ్రీ లక్ష్మీ గణపతి నమో నమః. నా పార్వతీపతయే హర హర మహాదేవ.
శివ శంభో.
సమాశ్రితాః బ్రహ్మమధ్యే మాతృగుణ కుక్షో దుస్సాగర సర్వే.
మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతః తత్ర భద్రకాళి కపాలిని దుర్గా
ధ్రువందే రాజా వరుణో ధ్రువం దేవ బృహస్పతి ధ్రువం దేంద్రచాగ్ని చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం శ్రీ వారాహి దేవత గర్భ అశ్వపూర్వామృతమధ్యాం దర్పయంతిం తమస మే గృహే
నిజదేవీం మాతరం శ్రియం వాసయ మే కులే
ఆజుహేదాజ్యమన్వహం.
శ్రీకామః సతతం జపేత్.
ఓం సహస్రశీర్ష పురుషః సహస్రాక్ష సహస్రపాదో
సభూం విశ్వతోరుత్వా అత్యధిష్ట.
ఓం ఐం గ్లౌం ఐం నమో వారాహి వరాహముఖి వరాహముఖి నమః. ఐం గ్లౌం ఐం సర్వదుష్టప్రదుష్టానాం సర్వేషాం సర్వాక్షదుషుదేహి జిహ్వస్తమరం గురు గురు శీఘ్రం వశ్యం గురు గురు. ఐం గ్లౌం ఐం టహ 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 హుం పట్ స్వాహా.
ఈ యొక్క రోజు ఏమి ఒక్క పది నిమిషాలు అటు ఇటు అవ్వడం వల్ల ఏమైనా ఇబ్బంది కూడా ఉండదు. ఈ యొక్క వారాహ హోమం వారాహి హోమం చేయడం వల్ల శత్రు బాధ, రుణ బాధలు ఏమన్నట్లయితే అంటే శత్రు
కలిష్యే కలిష్యం నీళ్ళు పట్టుకోండి. ఇప్పుడు మనం చేసిన హోమాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా నైవేద్యం, దాన్ని పూర్ణాహుతి అంటారు. ఆ పూర్ణాహుతి చేస్తూ సంకల్పం పైకి లేవండి. విశ్వాపూచ పృథ్వీ బహుళాను విభవాతోకాశం ఇతి అగ్నేనైతి ప్రదక్షిణ నమస్కారం కుర్యాతు. ఓం సహస్రాశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాదో
సమాదం విశ్వదా వృత్వా అత్యధిష్టర్దశాంగులం.
పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ పురుషస్య విశ్వాజానమగ్రే వేదాహమేతుం పురుషం మహాంతం బాలగ్రం సుజలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ అయం పూర్ణాహుతి ముహూర్త వసోర్మేధారాసతత్వ ఏషాహు యతేదా రమష్మిలోకప్రదర్శతే ఆజ్యేన జుహోతి తేజో వా ఆజ్యవశోద్ధార్వాస్మ తేజో.
కామేశ్వరో వై శ్రవణో దదాతు.
తద్బ్రహ్మ ఓం తదాత్మా
ఓం తద్వాయు ఓం తత్స ప్రజాపతిః
తన్మయానాభో జ్యోతిషామృతం బ్రహ్మభోర్భువస్సువరో
ఈశానసర్వ విద్యానమేస్తు సదా శివ.
మహాదేవే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి లక్ష్మీ ప్రచోదయాత్.
తన్నో లక్ష్మీః ప్రచోదయాత్.
ఓం తత్పురుషాయ విద్మహే.
అంబాజీపేట వాస్తవ్యులు శ్రీ పెచ్చెట్టి సత్యబాబు.
మధురలోన నీవు తల్లి మీనాక్షివైనావే, మా బాధలు తీర్చే బంధువు నీవై నిలిచావే మాయమ్మ, ఓహో మా కనక దుర్గమ్మ.
ఆయాని ప్రణశ్యంతే ప్రదక్షిణం పదే పదే రామాన్ ప్రవయానే వా శరణాగతవత్సలా తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష
రక్ష రక్ష శ్రీ వారాహి దేవ్యే నమో నమః. ఇది ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
సమర్పయామి.
అక్షతలు అమ్మవారి దగ్గర వేసేసుకుని అక్కడే శిరసు వంచి నమస్కారం చేసుకుని అదే సాష్టాంగ పురసా శిరసా దృష్ట్యా బద్భాం కరాభ్యం కర్ణాభ్యం ప్రణామోష్టాంగముచ్యతే. శ్రీ వారాహి దేవత లక్ష్మీ క్షమస్వ క్షమస్వ పరమేశ్వరి శ్రీ వారాహి దేవత సహిత శ్రీ లక్ష్మీ గణపతి స్వామి దేవత శ్రీ శ్రీ విజయ దుర్గాదేవి అపరాధపూర్వక ప్రార్థన నమస్కారం సమర్పయామి. అక్కడి నుంచి కలసాన్ని ముమ్మారు వారి పుష్పాలు తీసుకున్నాము. సహస్రపరమాదేవి శాపం శిరసా గృహన్నామి ధారయామి.
అదేవిధంగా వంటకి దోల రాంబాబు గారు పేరున మన రామాలయంపేట భక్త సోదరులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై వారాహి మాతాకు జై. అదేవిధంగా ఈరోజు తొమ్మిదవ రోజు సాయంకాలం కూడా కార్యక్రమాలు పూర్తి కావడం మనందరికీ ఒక అదృష్టంగా భావిస్తూ మరి అమ్మవారి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు పొందాలని, అమ్మవారి కృపకు పాత్రలు కావాలని భక్తులందరినీ కూడా భక్తులకి, అదేవిధంగా అర్చకులకి, దాతలకు, శ్రేయోభిలాషులకు, అలాగే మరి తొమ్మిది రోజుల పాటు అర్చకత్వం నిర్వహించినటువంటి ఈ పెదమడి వాస్తవ్యులు కీర్తిశేషులు శ్రీ కుప్పల నారాయణమూర్తి గారి అర్చకుల వారి కుమారులు నాగేంద్ర గారు, వారి యొక్క శిష్య బృందం అనుచర బృందం, అదేవిధంగా ఇక్కడ ప్రతిరోజు పూజాధికారికి సహకరించినటువంటి భక్తులకి, దాతలకి అందరికీ కూడా ఈ ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు. అమ్మవారి ఆశీస్సులు ఉండాలని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి లైటింగ్ లైటింగ్ సహకరించినటువంటి వారు అదే.